హాయ్ అండి, ప్లీజ్ లైవ్ సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్, లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయాలి. హైట్లో కానీ డబుల్ టచ్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ హాయ్. లైక్ చేయాలి, లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి.
హాయ్ అండి, లైక్ ఇచ్చేసేయండి, లైక్ ఇచ్చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయాలి తెలుగులో, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్ అందరికీ. తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేసండి. కామెంట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయాలి లైవ్ని. హాయ్ అండి, హాయ్ హాయ్. లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి లైవ్ని. లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చెప్పు.
హాయ్ అండి, ప్లీజ్ లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో అస్సలు ఉండవద్దు ప్లీజ్. లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. హాయ్ అండి, ప్లీజ్ హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి అందరూ కూడా. వచ్చేయండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయడానికి. తమ్ముళ్ళు అన్నీలు ఎక్కడున్నారు వచ్చేయండి. ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మిందా, ప్లీజ్ అండి, హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. లైవ్ సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. అస్సలు హైట్లో ఉండరాదు. లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. ప్లీజ్ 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 లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పాత వాళ్ళైతే లైక్ ఇచ్చి తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి. వచ్చేయండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎక్కడ ఉన్నారండి? దేవికా బుజ్జి గార్డెన్ సబ్స్క్రైబర్స్ ప్లీజ్ సపోర్ట్ చేయాలి. అయ్య బాబోయ్, నిద్ర వచ్చేస్తుంది. లైవ్ పెడితే నిద్రే. లైవ్లో బోర్ కొట్టడం వల్ల నిద్ర వస్తుంది. నిద్ర వస్తుందా అని అడుగుతాడు మళ్ళీ ఒక్కొక్కడు. ఇదేమిటమ్మా మాయ మాయ మైకం కమ్మిందా? ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా? అబ్బా, ఫోన్ పట్టుకుంటే నిద్రే, లైవ్ పెడితే నిద్ర వచ్చేది, ఎందుకు అర్థం కాదు. లైవ్లో చూస్తే వాళ్ళు దిష్టి పెడుతున్నారమ్మా మస్తుగా, అందుకే నిద్ర వచ్చేది. ప్లీజ్ అండి, హైట్లో ఉండకండి, డబుల్ టచ్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఎందుకంటే హైట్లో ఉంటారు ఊరికే టైం వేస్ట్. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్. హైట్లో అస్సలు ఉండవద్దు. లైవ్ బాగాలేదు ఈరోజు. వేస్ట్గా మరి వేస్ట్ వేస్ట్.
హాయ్ అండి, ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారండి? లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి. హాయ్ అండి, ఏం చేస్తున్నావు? గో లైవ్ లైవ్ చూస్తున్నామండి. ఐదో లైక్ ఇచ్చారా? Thank you అండి, thank you అండి. ఫోన్ చేస్తారా? భోజనం అయిపోయిందా? ప్లీజ్ అండి, లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే ప్లీజ్. కొత్త వాళ్ళైతే లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి లైవ్ని. భోజనం చేస్తారా లేదండి చెప్పేసేయండి. తెలుగులో కామెంట్, తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. లేదు ఇంకా నువ్వు చేస్తావా? చేస్తామండి, నేను టిఫిన్ చేస్తా, నైటు చేస్తా, టిఫిన్ చేస్తా. ఈ కార్తీక మాసం అంతా నైట్ భోజనం చేయము, ఉపవాసం నైట్ పూట. ఏడో లైక్ ఎవరు ఇచ్చారండి? Thank you అండి ప్లీజ్. ఏడో లైక్ చేసిన వాళ్ళకి మా ధన్యవాదాలు. మీ అమూల్యమైన లైక్ని మాకు అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ప్లీజ్. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పుణ్యం కట్టుకోండి స్వామి. చెప్పేసేయండి, తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలి. హైట్లో అస్సలు ఉండవద్దు. డబుల్ ట్యాప్ చేసేయండి ప్లీజ్, ప్లీజ్ సపోర్ట్ ప్లీజ్. అయ్య బాబోయ్, నిద్ర వచ్చేస్తుందమ్మా. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్, ప్లీజ్. కామెంట్ చేయాలి, కామెంట్ చేయాలి, లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ ఇచ్చేవాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్. చెప్పేసేయండి. భోజనాలు తిన్నారా లేదా? టిఫిన్సా భోజనమా ఏంటేసండి చెప్పేసేయండి. డ్యూటీ దిగేసారా లేదండి? డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిపోయారా లేదా? అబ్బో బాబోయ్. హైట్లో ఉండకండి ప్లీజ్, హైట్లో ఉండకండి, సపోర్ట్ చేయండి లైవ్ని. ఎందుకంటే హైట్లో ఉంటారు, టైం వేస్ట్ కాకపోతే. ఇప్పుడు టైము చాలా విలువైంది. ఆ విలువైన టైంని వృధా చేసామనుకో, రేపు పొద్దున్న టైం కలిసి రమ్మన్నా రాదు. ప్రతి నిమిషం కూడా చాలా విలువైంది. లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి.
రెండు, మూడు. మా ఊరి నెమలి, ఇంటి పేరు కోమలి, మాది పెద్ద ఫ్యామిలీ, అయ్యవంటే ఆయిల్. లేదు ఇంకా నువ్వు చేస్తావా? మేము చేస్తామండి. మీరు చెప్పేసేయండి, లైవ్లో ఉన్నారా లేదా ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ను సపోర్ట్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండవద్దు, డబుల్ ట్యాప్ చేసేయండి ప్లీజ్. అస్సలు లైవ్ని సపోర్ట్ చేయట్లేదు జనాలు. అందరూ ఫ్రీ బస్ ఎక్కి ఎక్కడికి వెళ్ళిపోయినట్టున్నారు. మీ ఆయన ఏ పని చేస్తారు? మా ఆయన మాకు రోడ్డు వర్క్ చేసే గ్యాడర్ ఉంది, చూసుకుంటారు. ఓకేనా? హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వాలి, కామెంట్ చేయాలి, లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలి. హాయ్ అండి, లైక్ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు ప్లీజ్. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలండి. మీ అమూల్యమైన లైక్ని మాకు అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ పుణ్యం కట్టుకోండి. అలాగే లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయాలి. Time is over. నాకు నిద్ర అయితే ఫుల్గా వస్తుంది, లైవ్ గురించి వెయిటింగ్. తొందరగా కామెంట్ చేసేయండి. మళ్ళీ తెల్లారి పూజ చేసుకోవడానికి 3:30 4 గంటలు లెగిస్తాను, అందుకే నిద్ర తొందరగా వచ్చేస్తుంది అనమాట. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్, తెలుగులో కామెంట్ చేయండి. తెలుగు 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 తెలుగు.
పక్కా తెలుగు, పక్కా తెలుగు. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారండి? లైక్ ఇచ్చేసేయండి. తొమ్మిదో లైక్ మీదే చేసేయండి. హాయ్ చెప్పేసి, ఊరు చెప్పేసి, మీ పేరు చెప్పేశారంటే మా ఇంట్లో ఫిక్స్ అయిపోద్ది. మళ్ళీ అడగకుంటారండి కామెంట్ చేయకుండా. కానీ మీరు చెప్పరు, నేను అడగాల్సి వస్తుంది. Thanks అండి, thanks అండి లైక్ ఇచ్చినందుకు. చాలా చాలా ధన్యవాదాలు మీ అమూల్యమైన లైక్ని మాకు అందించినందుకు. ఓకేనా? తొందరగా తొందరగా, చాలా నిద్ర వస్తుంది. చాలా టైం is over. Please అండి, లైవ్లో అసలు జనాలే లేరబ్బా. లైవ్లో జనాలు ఫ్రీ బస్ ఎక్కి వెళ్ళిపోయారంట. అవునా కాదా చెప్పేసేయండి ప్లీజ్ అండి. ఇంకొక లైక్ ఇచ్చేసండి, ఇంకో లైక్ ఇచ్చేసండి. పదో లైక్ ఎవరు చేస్తారో చూడాలి. పదో లైక్ వచ్చేసిందే. ఎవరిచ్చారు పదో లైక్? కామెంట్ చేయండి ప్లీజ్. పదో లైక్, 20 లైక్, 15 లైక్, 30 లైక్ వచ్చినప్పుడు వేరే ఆనందంగా ఉంటుందబ్బా. హాయ్ అండి, హాయ్. లైక్ చేసేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేసింది ప్లీజ్. 11వ లైక్ 6 రూపాయలు చేసేవాలి. పి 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 పప్పాయి రూపాయలు, 6 రూపాయలు. 11, 12, రెండు లైక్లు ఇచ్చేసేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి అయ్యా స్వామి, మీకు పుణ్యం ఉంటుంది. లైక్ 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 అని 10 సార్లు ఎందుకు అడిపించుకుంటారు? హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. లైవ్లో ఉండకండి అసలు, డబుల్ ట్యాప్ చేయాలి ప్లీజ్ ప్లీజ్.
హాయ్ అండి, ప్లీజ్ హైట్లో అస్సలు ఉండవద్దు. ఎందుకండి హైట్లో ఉంటారు? డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా, లైక్ ఇవ్వచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా. హాయ్ హాయ్ హాయ్, లైక్ ఇచ్చేసేయండి. Like please, like please, comment please, support చేయండి లైవ్ని. ఎందుకు ఊరికనే హైట్లో ఉండడం? డబుల్ ట్యాప్ చేసేయండి ప్లీజ్. సరే సరే, బాయ్ బాయ్. నే అంత బాధపడకండి లైక్ ఇవ్వడానికి, కామెంట్ చేయడానికి. నాకు కూడా నిద్ర వస్తుంది, పడుకుంటా పోయి. బాయ్ మరి. లైక్స్ చేయడానికి, సబ్స్క్రైబ్ చేయడానికి, కామెంట్ చేయడానికి తెగ బాధపడిపోతున్నారు. వేస్ట్గా లైవ్లో అయితే తెగ చూస్తారు. వచ్చిన వాళ్ళు మరి కొందరు ఏది వలన నాడంగా కామెంట్ చేస్తారు, చెత్త కామెంట్ చేస్తారు. సరే బాయ్, అంత బాధపడకండి. లైక్ ఇవ్వడానికి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, లైక్ కామెంట్ చేయడానికి. బాయ్ బాయ్, నిద్ర వచ్చేస్తుంది.